దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని, ప్రాముఖ్యంగా ఒక నూతన మాసమును మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. గడిచిన నెలంతా కూడా దేవుడు కాచి కాపాడి ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు మన జీవితంలో వచ్చినప్పటికీ ప్రతి వాటి నుండి కూడా దేవుడు మనలను రక్షించి, సంరక్షించి, కాపాడి భద్రత, క్షేమము, ఆరోగ్యము దేవుడు అనుగ్రహించి మరి నూతన మాసంలో దేవుడు ప్రవేశపెట్టి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క నూతన మాసంలో ఉదయం లేవంగానే మీరందరూ కూడా దేవుని సన్నిధానంలో గడిపి ఉన్నారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యము చదువుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతి దినము కూడా దేవునితో మనం సహవాసం చేసినప్పుడు, ప్రభుతో సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడుగా ఆయన అంటారు. ఈ నూతన మాసంలో, ఈ నూతన దినములో మనందరికీ కూడా అవసరమైనటువంటి వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుని ఈ వాగ్దానాన్ని మనమందరం కూడా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. నూతన మాసంలో ప్రవేశించే కృపనిచ్చారు. ఇదను మాకు సిద్ధపరిచిన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము మనము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనమును చదువుకుందాం. కుమారులేమి కుమార్తెలేమి, దోపుడు సొమ్మేమి, వారు ఎత్తుకొని పోయిన దానంతటిలో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డల శ్రేష్టమైనటువంటి వాగ్దానము, కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును పొందుకున్నాడంట. ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే ఇక్కడ తెలుగులో రక్షించెను అని ఉంది, ఇంగ్లీష్లో రికవరీ చేశాడంట. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఈ అధ్యాయంలో పరిస్థితులు గమనిస్తే దావీదు సిక్లాగు అనేటువంటి ప్రాంతంలో ఉన్నాడు. అతడు ఒకరోజు బయటకు వెళ్ళి 3 దినాల తర్వాత ఆ యొక్క ప్రాంతానికి వచ్చినప్పుడు శత్రువులైనటువంటి అమాలేకీయులు దావీదు లేనటువంటి సమయంలో ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ ఆ యొక్క ప్రదేశాన్ని కాల్చివేసి వారి యొక్క కుటుంబాలను, భార్యలను, బిడ్డలను, వారు కలిగినటువంటి ఆస్తి అంతటిని కూడా అమాలేకీయులు ఎత్తుకుని పోయారు. దావీదు 3 దినాలు అయిన తర్వాత వచ్చి చూసినప్పుడు పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయినాయి. పట్టణము, ఆ స్థలము కాల్చివేయబడింది. వారి యొక్క కుటుంబాలు, బిడ్డలు, భార్యలు, సమస్తము ఆస్తి అంతా కూడా శత్రువులు ఎత్తుకుని పోయారు. అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా దావీదు వలనే ఈ కార్యం జరిగింది, దావీదు వలనే ఈ ఆపద మనకు వచ్చింది, దావీదు వలనే శత్రువులు మన దగ్గరకు వచ్చి ఇబ్బంది కలిగించారు, మనకు కలిగినటువంటి ఆస్తి అంతటిని, భార్యలను, పిల్లలను తీసుకుని వెళ్ళిపోయారు అని దావీదు మీద కోపపడి దావీదును చంపడానికి అక్కడ ఉన్నటువంటి మగవారందరూ కూడా ప్రయత్నం చేస్తారంట. దేవుని బిడ్డలారా, ఈ మగవారందరూ కూడా దావీదును చంపాలని ప్రయత్నం చేసినప్పుడు దావీదు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని అక్కడ చేశారు. ఇందాక మనం గమనించాం, దావీదు సమస్తాన్ని కూడా తిరిగి పొందుకున్నాడు, తెచ్చుకున్నాడని మనం గమనించాం. ఎలాగ తెచ్చుకోగలిగాడు? దేవుడు ఎందుకు దావీదుకు కోల్పోయినటువంటి సమస్తాన్ని ఇవ్వగలిగాడంటే రెండు విషయాలు దావీదు చేశాడు. ఏంటంటే అదే అధ్యాయంలో 6వ వచనంలో మనం గమనిస్తే, తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దేవుని బిడ్డలారా, పరిస్థితులు తారుమారు అయినప్పుడు వారందరూ కూడా దావీదును చంపాలని ప్రయత్నం చేసినప్పుడు అతడు భయపడలేదు, కానీ దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. రెండవదిగా మనం గమనిస్తే 8వ వచనములో యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, ఈ పరిస్థితులలో దావీదు చేసినటువంటి కార్యం దేవుని దగ్గరకు వచ్చి దేవుని దగ్గర విచారణ చేశాడు. దేవుని దగ్గర తన యొక్క సమస్యను చెప్పుకున్నాడు. దేవా, ఈ పరిస్థితులలో నేను ఉన్నాను, ఇప్పుడు నేను వెళ్ళి శత్రువులతో యుద్ధం చేస్తే నాకు విజయాన్ని ఇస్తావా? నేను కోల్పోయిన సమస్తాన్ని నేను పొందుకోగలనా? తిరిగి తెచ్చుకోగలనా అని దేవుని దగ్గర విచారణ చేశాడు. తన యొక్క సమస్యను దేవుని ముందు పెట్టాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చాడో, ధైర్యం తెచ్చుకున్నాడో, దేవుడు వెళ్ళమన్నాడు. వెళ్ళు, నేను నీకు విజయం ఇస్తానని చెప్పినప్పుడు దావీదు దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి అడుగు ముందుకేసినప్పుడు దేవుడు ఘనమైనటువంటి విజయాన్ని ఇచ్చాడు. శత్రువుల మీద, అమాలేకుల మీద దేవుడు విజయాన్ని అనుగ్రహించి ఏదైతే కోల్పోయాడో తిరిగి సమస్తమును ఏది తక్కువ లేకుండా సమస్తాన్ని పొందుకోవడానికి దేవుడు కృప చూపించాడు. రికవరీ చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఈ నెల కూడా దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము. పోయిన నెల ఏదైతే కోల్పోయావో, నీ జీవితంలో ఈరోజు ఏదైతే కోల్పోయావో, ఆరోగ్యము లేకపోతే ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు, ఈరోజు ఏదైతే నీవు కోల్పోయావో తిరిగి సమస్తాన్ని తిరిగి పొందుకునే కృపను దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఈ కార్యం మన జీవితంలో దేవుడు చేయాలి అంటే, ఆశీర్వాదం పొందుకోవాలి అంటే రెండు కార్యాలు మనం చేయాలి. ఒకటి, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. భయపడొద్దు, పరిస్థితులను బట్టి భయపడవద్దు, దిగులు చెందవద్దు, ధైర్యం తెచ్చుకోండి. రెండు, దేవుని దగ్గర విచారణ చేయండి, ప్రార్థన చేయండి, దేవుని ముందు పెట్టండి, దేవుని సహాయాన్ని కోరుకోండి. ఖచ్చితంగా దావీదు ఎలాగైతే సమస్తాన్ని పొందుకోగలిగాడో, తిరిగి తెచ్చుకోగలిగాడో, ఈరోజు మనం కూడా అటువంటి కృపను పొందుకుంటాం. దేవాది దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సహాయం చేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ నూతన మాసంలో, నూతన దినములో శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభువా. దావీదు సమస్తాన్ని తెచ్చుకున్నాడయ్యా, కోల్పోయిన సమస్తాన్ని తెచ్చుకున్నాడు. మీకు వందనాలు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో కోల్పోయిన ఆరోగ్యము, కోల్పోయిన ఆర్థిక పరిస్థితిని సమస్తమును తండ్రి బిడ్డలకు అనుగ్రహించి ప్రత్యేకంగా దీవించి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని, సమాధానం సంతోషం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.